ం మహాగణాధిపత నమ గుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి బేత్తస్ జన్హు కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాది మాది విరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ద్వాదశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాసుల వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్ ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశిలోనే ఉంటారు కాబట్టి ఏ అంశం మీద వీళ్ళకి చాలా బాగుంది మరియు ఏ విషయాల పట్ల కసలు జాగ్రత్త వహించాలి అదేవిధ అదేవిధంగా మీరు వీడియోని ఆఖరి వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ అసలు జాతకం తెలియని వాళ్ళకి పర్టికులర్ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను కర్కాటక లగ్నము కర్కాటక రాశి లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియనటువంటి వారు సెకండ్ ఆప్షన్ ఈజ్ రాశి నుంచి చూసుకోవచ్చు ఏం ప్రాబ్లం లేదు బికాస్ ఆఫ్ లగ్నం రూల్ చేసినంత ప్రభావం రాశి సెకండరీగా చేస్తూ ఉంటుంది అయితే మీకు ఈ సంవత్సరం ఏ ప్లానెట్స్ ఏ విషయాల్లో చాలా బాగా సపోర్టివ్గా ఉన్నాయి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మీకు పర్టికులర్గా సపోర్టివ్గా ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి పంచమ స్థానం మీద చాలా బాగుంది అంటే మీకు సంతానం గురించి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నామండి అవ్వట్లేదు హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం మీకు ఆ యొక్క విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది ఇక రెండవది ప్లానింగ్స్ ఉంటాయి కొన్ని కొంతమంది చూడండి నా ఐడియా ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి నేను పలానాది అనుకుంటున్నాను ఆ ఫలానా అవుతుందా ఖచ్చితంగా ఇక్కడ ప్లానింగ్ ఇంప్లిమెంట్ అవ్వడానికి సోర్సెస్ ఎక్కువగా ఉంటాయి సంవత్సరం మీకు మూడవది చూడండి ఒక్కోసారి మనం అప్పులు తీరుతాయా తీరవా మూనా అప్పులు ఎప్పుడు తీరతాయా అనుకుంటూ ఉంటాం పంచమం ఈజ్ అప్పులు తీరడం కాబట్టి అప్పు తీరేటువంటి సోర్సెస్ బాగా పెరుగుతాయి మీకు ఈ సంవత్సరం ఫ్రెండ్స్ నుంచి సహకారము సంతానం అభివృద్ధి అవ్వడము సంతానం యొక్క ఇది మీకు కూడా కొంతవరకు కలిసి రావడం కొంతమంది చూడండి పిల్లలు ఏంటో ఇంకా వీళ్ళు సెటిల్ అవ్వలేదు వీళ్ళు కొంచెం సెటిల్ అయితే బాగుండు కొంచెం మధ్యతరగతి వారికి ఈ హెల్ప్ ఖచ్చితంగా అవసరం పడుతుంది తండ్రి సంపాదిస్తూ ఉంటాడు సరిపోతూ ఉంటుంది కానీ ఇంకొంచెం సపోర్ట్ ఉంటే మాటిమాటికి అప్పులు చేసే అవసరం ఉండదు కదా పిల్లలు కొంచెం ఉద్యోగాలు చేస్తే ఏదైనా వ్యాపారం చేస్తే ఎంతో కొంత సంపాదిస్తే కొంత చలనీళ్ళకి మేళనీళ్ళుగా ఉంటుంది కదా అనుకునేటువంటి వారికి వారి యొక్క సంతానము అభివృద్ధిలోకి రావడము కొంచెం వాళ్ళ యొక్క సపోర్ట్ లభించడం ద్వారా వీళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది అయితే ఇక్కడ భాగ్యస్థానంలో రాహు ఉన్నందుకు ఇది ఒక లక్గా భావించాలి ఎందుకంటే కర్కాటకం నుంచి రాహు పితృదేవతల్ని పితృదేవత సంబంధించిన ఎనర్జీని ఇచ్చేటువంటి దాంట్లో ఉంటాడు కాబట్టి పర్టికులర్గా కర్కాటకం వారు పితృదేవత ఆరాధన దేవత ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన కూడా చేయాలి అంటే ఏమిటి స్వయం పాకం ఇవ్వడం కానీ అదేవిధంగా ఈ రాహు నైన్త్ హౌజ్లో ఉన్నందుకు కొంతమందికి చూడండి విదేశాలకు వెళ్ళి నేను హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి బట్ నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తాను అవ్వట్లేదు అంటూ ఉంటారు బట్ దిస్ ఈజ్ ద రైట్ టైం మీరు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు అందులో ఎటువంటి సందేహం లేదు ఇక ఫినాన్షియల్గా చూసుకున్నట్లయితే ఎదుగుదలనేటువంటిది ఉంటుంది ఉండదని కాదు కాకపోతే అష్టమశ్రీ నడుస్తుంది మీకు సర్వసాధారణ ఇంకో వన్ ఇయర్ వరకు ఉంటుంది నెక్స్ట్ మే వరకు ఉంటుంది ఆల్మోస్ట్ సో ఈ అష్టమ శని ప్రభావం అనేటువంటిది మీకు తగ్గాలి అంటే అష్టమ శని అంటేనే సింపుల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లేట్ నింద స్లో అవ్వడం ఇవేమీ హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలంటూ లేదు ఒక ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దీనికి ప్రభావం ఉంటుంది కాకపోతే ఎప్పుడు కూడా మనం ఏంటంటే మనకు జరిగేటువంటి మంచి కంటే కూడా జరుగుతున్న ప్రాబ్లమ్స్ని జరుగుతున్న ఆటంకాలని నెగటివ్నే ఎక్కువగా మనం తిప్పుకుంటూ ఉంటాం మనల్ని ఎవరైనా ఒక మాట అన్న అందులో ఆ మనిషి చేసిన మంచిని మర్చిపోతాం ఆ ఒక్కరోజన్న అన్న మాటను పట్టుకొని మనిషిని కట్ చేసేస్తాం కూడా కాబట్టి అంటే మనిషి యొక్క సర్వసాధారణంగా అన్ అందరికీ పనిచేసే సాఫ్ట్వేర్ అలాంటిది అది బాడీలో ఉండేటువంటి ఒక ఆలోచనలో ఉండే సాఫ్ట్వేర్ కాబట్టి ఈ చిన్న చిన్నగా జరిగేటువంటిదంతా కూడా కర్మ అనుభవిస్తున్నా అనుకోండి సింపుల్గా నిందలు అనుభవిస్తున్నా ఏం చేస్తున్నా కూడా పర్టికులర్గా మీరు దీని నుంచి బయటపడాలి అంటే సింపుల్గా నువ్వులు దానంగా ఇవ్వడం తెల్ల నువ్వులు దానంగా ఇవ్వడం బెల్లము గోవుకు తినిపించడం ఏదైనా ఆలయాల్లో నూనె దీపారాధన కోసము అని ఇవ్వడం లాంటివి చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఈ సంవత్సరం మీరు కాస్త మీరు ఏదైనా సిగ్నేచర్స్ చేసేటప్పుడు అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ఎవరితోనైనా కలుపుకునేటప్పుడు కేర్గా ఉండండి ఇది పట్ పర్టికులర్గా జాగ్రత్తగా చూసుకోండి ఈ విషయాల్లో ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా మీరు చేయవలసినటువంటిది మీరు గమనించవలసినటువంటి అంశం చూసుకున్నట్లయితే మీరు ఏదైతే బిజినెస్లు కానీ వ్యాపారాలు కానీ ఏదైతే చేస్తున్నారో కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి మరియు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది అందులో ముఖ్యంగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి మరింత అద్భుతంగా ఉంటుంది చాలామందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ లగ్నం కానీ రాశి కానీ ఏమీ తెలియవు కాకపోతే ఒక ప్రాబ్లం మాత్రం వాళ్ళని వేధిస్తూ ఉంటుంది ఇటువంటి వాటికి ఏమీ అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో ఒక పర్టికులర్ నామం కనుక మీరు తీసుకొని కనుక రెగ్యులర్ చాంటింగ్ చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అది నేను మీకు వన్ బై వన్గా చెప్తాను మీరు నేను చాలామందికి అమ్మవారి అనుగ్రహంతో నా గొప్పతనం కాదు చాలామందికి నేను సజెస్ట్ చేయడం జరిగింది కొన్ని వేల లక్షల మందికి అది వర్కౌట్ అయినటువంటి విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మనం చూడండి ఎవరైనా లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోణాన వాళ్ళు సంతోషంగా లేరు ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు ఎదగలేకపోతున్నారు అంటే ఒకటే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళ జన్మజాతకంలో లగ్నం పాడైపోయింది పూర్తిగా అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు ఎవ్వరికీ ఇబ్బంది పెట్టరు కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి అర్థం కాదరే అన్యాయం చేసేవాడు హ్యాపీగా ఉన్నాను ఎందుకు ఇలా ఉన్నాను అనిపిస్తూ ఉంటుంది దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాస్ట్ లైఫ్లో చేసిన ఒక కర్మ దానికి మరేమిటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి రెండు చెప్తాను ఇక్కడ విషయాలు ఒకటి శ్రీమాత్రేన మహామ్మవారి నామాల్లో లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి మీరే చూస్తారు ఇది ఎంతసేపు చేయాలి ఎన్నిసార్లు చేయాలంటే ఫార్టీ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి కూర్చొని ఎనీ మంత్రం ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మంత్రము మినిమం ఫార్టీ మినిట్స్ చేయాలి ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయండి రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవ్వడమో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇది మీకు పెద్ద విషయం కాదు స్థిరంగా మీరు కూర్చోవడం కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ను మారుస్తుంది ఇది రైట్ ఇక మరి కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటుంది అరే ఏ పని చేసినా సరిగ్గా డబ్బులు రావట్లేదండి డబ్బులు మిగలట్లేదండి అన్నీ నాకు డబ్బులు అంటే అసలు నా టాలెంట్కి సరిపోయే అన్ని డబ్బు నాకు రావట్లేదు అని చాలామందిలో ఆ బాధ ఉంటుంది దానికి ఏం చేయాలి లలితా సహస్ర నామాల్లో రెండు నామాలు ఉన్నాయి దీన్ని మీరు చేయగలిగితే ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుంది అంటే ధనస్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు ఎలా వర్కౌట్ అవుతున్నాడు ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు ఆ పర్టికులర్ జాతకం తెలుసు ఏమంటే ఫలానా గ్రహం పలానా దగ్గరుంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ మీకు బ్రేక్ చేస్తుందో దానికి సంబంధించి దానం ఇవ్వచ్చు జాతకం తెలుసు మరి తెలియనప్పుడు పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత నమః నమ అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్తినియ నమ ఇది చేసుకోండి మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి ఒక డిజైర్ ఉంది ఒక గోల్ కోసం నేను బ్రతుకుతున్నా అంటారు కొంతమంది ఇట్స్ రియల్లీ గ్రేట్ ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ ఎందుకంటే దానిలో కోసం స్వార్థం కూడా ఉండదండి నేను ఒక గోల్ సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నా అంటారు అలాంటి డిజైర్ మీకు నెరవేరాలంటే ఏం చేయాలి మీరు నవగ్రహాల్లో ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది బట్ యూనివర్సల్గా ఒకటి చెప్తాను నేను మీకు ఇప్పుడు అదేమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి మీరు బుధ గ్రహము శుక్రగ్రహము గుర్తుపెట్టుకున్న బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారికి ఒక మూడు ప్రదక్షిణాలు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ చేస్తూ మీరు ఏం చేస్తారంటే ఈ గోల్ ప్రాసెస్లో ఏమవుతుందంటే చాలామందికి అరే నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా నేను నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ట్రావెల్లో వాళ్ళకి డౌట్ వస్తుంది సరే ఈ దిక్కుమాలని గోల్ పెట్టుకున్నానేమో నేను అనవసరంగా ఈ గోల్ అనగాతలు పడింది ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారు కొంతమంది లేకపోతే ఏదో రీసెర్చ్ చేస్తూ ఉంటారు కొంతమంది ఇంకా రకరకాలు ఉంటాయి వాళ్ళకి దానివల్ల పెద్దగా అప్పటికి ప్ర ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు ఏముండదు కానీ వెళ్తూ ఉంటుంది ఆ లైఫ్లో అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి మీకు ధైర్యం ఇంకా రావడానికి ఓం కనకాంగత కేయూల కమనీయ భుజాన్వితాయ నమహ చేసుకోండి ఖచ్చితంగా మీకు ఆ గోల్ మీద మీరు పట్టు సాధించగలుగుతారు మీరు సక్సెస్ అవ్వగలుగుతారు మీ ధైర్యం అనేటువంటిది పెరుగుతుంది ఇంకా ఎక్కువగా నేను మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయనమ చేసుకోండి ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు ఎలాంటి గృహం కట్టుకుంటారు మల్టిపుల్ గృహాలు ఉంటాయా లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా ఏ డైరెక్షన్లో కొనుక్కోవాలి అనేటువంటిది కొన్ని ఉంటాయి లెక్కలు కానీ జాతకంలో మీకు జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి ఓం వదన స్మరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమహా చేసుకోండి లేదా మణిద్వీప వర్ణన చదువుకోండి ఖచ్చితంగా మీకు అమ్మవారు గృహ యోగాన్ని ఇస్తుంది ఇంకా సంతానం లేదు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాయే నమ చేసుకోండి పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కొంతమంది ఆ విషయం తెలియక అయ్యో లేదని బా బాధపడతారు అలా కాదు సంతానం అనేటువంటిది గొప్ప యోగము ఎప్పుడుందో తెలుసుకోవాలి అది ఇక కొంతమందికి కొంతమందికి నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ రేపు అప్పులు పాలైపోతున్నారు బికాజ్ ఆఫ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏమో పెరిగిపోయింది జీతాలు మనకు వచ్చేటువంటి సంపద పెరగటం లేదు మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్గా నేను మీకు ఒక మంత్రం చెప్తాను ఇది కొన్ని లక్షల మంది చేసి లబ్ధి పొందారు దట్ ఈజ్ ఓం అపర్ణాయ్ నమ ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడేస్తుంది లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అంటూ ఉంటారు అటువంటి దానికి ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశినే నమ లేదండి నాకు శత్రువులు ఉన్నారంటారు కొంతమంది బా ఏ మంచి పని అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు దీనికి ఏం చేయాలి సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనుకోండి ఖచ్చితంగా మీ శత్రువు మీ మిమ్మల్ని చూసేటువంటి కోణం మారిపోతుంది మీరు శత్రువుని చూసే కోణం మారిపోతుంది అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు మీలో పాజిటివ్స్ అబ్బాయి ఆ పర్సన్ చూస్తారు అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు అలాంటివారు సప్తమ స్థానం పాడవడము పన్నెండో స్థానం పాడైనప్పుడు ఏమవుతుందంటే సప్తమ స్థానం పాడైతే వివాహం అవ్వదు అంటే లేట్ అవ్వడము డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే పన్నెండో స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడము డివోర్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాజై నమ ఈ మంత్రాన్ని ఫార్టీ మినిట్స్ చేయండి లేదంటే అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి గొడవలు వస్తున్నాయి విడిపోతామేమో అనిపిస్తుంది మనసులోనేమో మాకు కలిసి అంటూ ఉంటారు అలాంటివారు ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు ఎందుకంటే ఒకరి ముఖాన్ని ఒకరు చూడంగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడంటారు ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు లేదా మరొక ఏంటంటే ఇక్కడ శివకామేశ్వరం కష్ట శివాస్వాధీన వల్ల బాయ్యే కూడా చేసుకోవచ్చు అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్ల నమః నమ చేంజ్ మీరే చూస్తారు చేంజ్ అనేటువంటిది ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్లో జ పదే పదే జరుగుతున్నాయి మాటిమాటికి నష్టాలు జరుగుతున్నాయి ఓం అష్టమీ చంద్ర విభ్రజ అలికస్తలు శోభితాయే నమ కెరియర్లో గ్రోత్ రావాలి ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమహ లేదంటే నాకు బిజినెస్లో గ్రోత్ రావాలి ఓం ఇందర్గోప పరిక్షిప్త స్మరతోనా నావజంగికయ నమ లేదా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను నేను అలాగా నష్టపోకుండా నా ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలై రిలీఫ్ అవ్వాలి రిలాక్స్ అవ్వాలనుకుంటారు దానికోసం సటన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అనుకోండి ఏంటి నా పరిస్థితి అనిపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఓం సింజాని మణి మంజీర మండిత శ్రీ పదాంబుజాయ్ నమహాన్ని నామస్మరణ చేసుకోండి విదేశాలకి ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదంటే అంటే దాని అర్థం ఏమిటంటే మీ పన్నెండో స్థానం యాక్టివ్గా లేదు దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతము బాగుంటుంది కొంతమంది పిల్లలు చదవరు అలాంటప్పుడు మీరు వాళ్ళకి వారాహి సారీ భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు చేయొచ్చు లేదు మీ పిల్లలకు నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది అదేమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించండి చాలా చిన్నగా ఉంటుంది ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేత్ యో అంటే ఇది కొంచెం వాక్ సంబంధించిన పెరగడానికి ఇది అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి మీరు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఆ నీటిని తీసుకొని పట్టుకొని జ్ఞానానందమయం దైవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాసనహే చేసుకోవాలి అలా కాదు వాక్ సంబంధించిన పెరగాలి నేను ఎప్పుడు శ్లోకంలో చెప్తుంటాను హై గ్రీవ హై గ్రీవ హై గ్రీవేతి తియో వదే తస్య నిస్సరతే వాణి జన్మహకన్యా ప్రవాహవేత్త అని అది చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది సో మీరు ఇవి చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది అలా ఉంది ఏమీ భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ